నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
సార్, ఒక మనిషి హ్యాపీ లైఫ్‌ని లీడ్ చేయాలి అంటే దానికి meditation అనేది చాలా అవసరం అని మీరే చాలా సందర్భాల్లో చెప్పారు. మేబీ మీ సక్సెస్ మంత్ర కూడా అదే అనుకుంటా.
యాహ్!
ఎందుకంటే ఎప్పుడు చూసినా మెడిటేటివ్ స్టేట్‌లో ఉంటూ ఉంటారు మీరు. కాకపోతే ఏంటంటే చాలామంది మాక్సిమం ప్రతి మనిషికి లోపల డిప్రెషన్ అనేది ఉంటుంది అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్. ఎందుకంటే ఎంత హ్యాపీగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక టైంలో లో ఎనర్జీలోకి వెళ్ళిపోతారు.
యాహ్!
ఇలాంటి టైంలో meditation అనేది చాలా అవసరం అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. చాలా మందికి అసలు meditation వల్ల జరిగే ఉపయోగాలు ఏంటి అనేది తెలియదు. సో మీరు రెగ్యులర్‌గా అది ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి అసలు మీరు చెప్పండి సార్, meditation వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి?
ముఖ్యంగా meditation చాలామంది స్టార్ట్ చేసేటప్పుడు నేను చాలా మెడిటేటివ్ స్టేట్‌లోకి ఎళ్తాను. సో, వాళ్ళు గంటల తరబడి చేశారు. నేను కూడా అలా చేయగలుగుతానని చెప్పేసని ఒక అంచనాతో స్టార్ట్ చేస్తారు. ఒక 2, 3 నిమిషాలు కూడా కూర్చోలేక, సరే స్టార్టింగ్ రోజు ఒక 10 నిమిషాలు కూర్చొని బలవంతంగా ఆపేసేస్తూ ఉంటారు. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక meditation మీకు అలవాటు కావాలంటే కనీసం నెల, 2 నెలలు పడుతుంది. నెల, 2 నెలల పాటు రోజు meditation చేసుకుంటా వెళ్తే మాత్రమే మీ మైండ్‌లో ఆలోచనలు మెల్లగా స్లో డౌన్ అవుతాయి. సహజంగా చాలామంది చేసే ఇదేంటంటే meditation అడ్వర్టైజ్ చేయబోయే ముందు అసలు అందరూ చేసే మిస్టేక్ అనేది చెప్పాలి. లేకపోతే గనక చాలా కన్‌ఫ్యూజ్ అవుతారు. సో, అందరూ చేసే తప్పేంటంటే meditation అని చెప్పేసనంటే ఆలోచనలు రాకుండా ఉండాలి. అదే meditation అనుకుంటారు. ఓకే. నేను కళ్ళు మూసుకొని కూర్చున్నాను. meditation చేయాలని చెప్పేసి అనుకున్నాను. సో, హ్యాపీగా అంటే ఇంకా చెప్పాలంటే కొన్ని కండిషన్స్ కూడా పెట్టుకుంటారు. ఇంట్లోకి ఎవరో రాకూడదు. ఏ మ్యూజిక్ వినపడకూడదు. ఏ శబ్దాలు వినపడకూడదు.
సైలెంట్‌గా మొత్తం పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి.
సైలెంట్‌గా ఉండాలి. ఇంకా చెప్పాలంటే ఇంకాస్త ఎక్కువ రూల్స్ ఫాలో అయ్యేవాళ్ళైతే పరిశుభ్రంగా స్నానం చేసి, ప్రశాంతంగా పూజ చేసుకొని, దండం పెట్టుకొని వచ్చి కూర్చోవాలి. కింద చాపేసుకొని కూర్చోవాలి.
వైట్ బట్టలు వేసుకొని.
వైట్ బట్టలేసుకోవాలి. సో, వెన్ను నిటారుగా పెట్టుకోవాలి. సో, అలాగా గోడ కంప్లీట్ స్పైన్ స్ట్రెయిట్‌గా ఉండేసి కూర్చోవాలి. తల ఇలా కిందకి వాల్చకూడదు. ఇలాగ ఇన్ని రకాల కండిషన్స్ పెట్టుకుంటారు. సో, ఇన్ని కండిషన్స్ పెట్టుకున్న తర్వాత చేసేది meditation అయితే, మీరు జీవితంలో మొత్తం జీవితం మొత్తం మీద మహా అయితే గనక ఒక 1%, 2% meditation కూడా చేయలేరు.
కండిషన్స్ ఏం పెట్టుకోక్కర్లేదా సార్?
అసలు ఎలాంటి కండిషన్ పెట్టుకోవద్దు. కండిషన్ పెట్టుకుంటే ఆ కండిషన్స్ మీట్ అయినప్పుడే మీరు meditation చేయగలుగుతారు. ఇప్పుడు నేను మాట్లాడుతూ మెడిటేటివ్ స్టేట్‌లో మాట్లాడుతున్నాను. సో, ఇన్ని కండిషన్స్ పెట్టుకుంటే ఇక్కడ నేను స్టూడియోలో అన్నీ అరేంజ్ చేసుకొని నేను మాట్లాడాలి. మెడిటేటివ్ స్టేట్‌లో మాట్లాడగలుగుతున్నా అంటే అర్థం ఏంటంటే, మీరు ఏ పని చేసినా కూడా ధ్యాన స్థితిలో చేయగలిగేలాగా అంత ప్రాక్టీస్ చేసుకోవాలంటే గనక ఇన్ని కండిషన్స్ ఉండకూడదు. వైట్ బట్టలు వేసుకోవాలి, లేకపోతే ఇలా స్పైన్ స్ట్రైట్‌గా పెట్టుకోవాలి, లేకపోతే ఏ శబ్దం రాకూడదు అంటే గనక ఎలా పాసిబుల్ అవుతుంది? సో, ధ్యానం అనేది లైఫ్‌లో ఒక చిన్న పార్ట్ కాదు. ధ్యానం అనేది లైఫ్‌లో చేసే ప్రతి పనిలో అంతర్లీనంగా ఉండాల్సిన విషయం.
సో
జనరల్‌గా ఏంటంటే సార్, ఇప్పుడు చాలామంది ఇప్పుడు మీరు ఇందాక ఒక చిన్న టాపిక్ చెప్పారు. ఇదే పర్టిక్యులర్‌గా ఒక ప్లేస్‌లో కూర్చోవాలి అదంతా కూడా. కానీ అది యోగా చేసే గురువులు కూడా జనరల్‌గా అలానే చెప్తారు కదా! అదే టైంకి చేయాలి, అదే ప్లేస్‌లో చేయాలి, అదే పొజిషన్‌లో కూర్చోవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా! బట్ మీ ఉద్దేశం ప్రకారం అంత అవసరం లేదు అంటారు.
అసలు ధ్యానం అంటే ఏంటి? మైండ్, బాడీ, సోల్ ఈ మూడు ఒక హార్మోనీలోకి రావటం. So mind, body, soul. Mind ఇది అనుకుంటే, బాడీ ఇది అనుకుంటే, సోల్ ఇది అనుకుంటే, ఈ మూడు వచ్చి ఒకటే హార్మోనీలోకి వచ్చి చేసే ఏ పనైనా కూడా meditation, ధ్యానమే.
Okay.
So mind, body and soul ఎప్పుడు హార్మోనీలోకి వస్తాయి? ఒక పెయింటర్ ఉన్నాడు. సో పెద్ద ఆయన రవివర్మ గారు లాంటి ఒక మంచి పెయింటర్ అనుకుందాం. సో ఒక రూమ్లో కూర్చొని బయట ప్రపంచంతో సంబంధం లేకుండా పూర్తిగా తదేక దృష్టితో తను వేసే బొమ్మనే గీస్తూ ఉన్నారు. అతని మైండ్ ఆ బొమ్మ గురించి ఆలోచిస్తుంది. అతని శరీరంలో ఉండే ప్రతి కదలిక కూడా హ్యాండ్ I coordination ద్వారా తన చేతి కదలికలంతా కూడా పూర్తిగా కూడా మైండ్తో పాటు అనుకూలంగా ఉన్నాయి. తన సోల్ వచ్చేటప్పటికి యూనివర్స్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ, ఇన్ఫర్మేషన్ తీసుకోవటం అంటే పూర్తిగా మైండ్ బాడీ అలైన్మెంట్లోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా సోల్ కూడా కనెక్టివిటీ ఉంటుంది. ఇలాగా మరింత అద్భుతంగా గీయటానికి సంబంధించిన అతనికి ఎనర్జీ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో మైండ్ బాడీ ఎవరికైతే సరి కనెక్టివిటీ ఉండవో, అంటే ఉదాహరణకి నేను ఒకటి ఆలోచిస్తున్నాను, నా శరీరం వేరే దగ్గర ఉంటుంది, నా శరీరం ఎక్కడ ఉంది నేను ఇంకోటి ఆలోచిస్తున్నాను, చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే. సో నా శరీరం ఇక్కడ నేను కూర్చొని రేపు సినిమాకి వెళ్ళాలి, రేపు ఊరికి వెళ్ళాలని చెప్పేసి ఆలోచిస్తున్నాను అనుకోండి, మైండ్ బాడీ అలైన్మెంట్ లేదు.
ఓహ్!
సో అలైన్మెంట్ లేనప్పుడు నేను మాట్లాడే దాంట్లో నా సోల్ అనేది రిఫ్లెక్ట్ కాదు, నా సోల్ హార్మోనీలోకి రాదు, నేను చెప్పే విషయం అనేది మీకు సరిగా అర్థం కాదు, ఆడియన్స్ సరిగా అర్థం కాదు. సో నా సోల్ ఎప్పుడు బయటకు వస్తుంది, ఎక్స్ప్రెషన్ ఎప్పుడు బయటకు వస్తుంది, నా మైండ్ బాడీ అలైన్మెంట్లో ఉన్నప్పుడు. సో మైండ్ బాడీ సోల్ ఈ మూడు ఒకే హార్మోనీలోకి రావటమే ధ్యానం యాక్చువల్లీ. సో ఈ ధ్యానం అనేది కూర్చొని చేసేది కాదు, కూర్చొని చెయ్యొచ్చు. మీరు పెయింటింగ్ వేస్తున్నా, మనం ఇలా ఇంటర్వ్యూలో మాట్లాడుకుంటున్నా, అట్ the same time ఏదైనా పిల్లలు చదువుకుంటారు పుస్తకం చదువుకుంటూ ఎగ్జామ్స్ కోసం చదువుకుంటూ ఇక వేరే ధ్యాస లేకుండా పూర్తిగా నిమగ్నమై ఉంటారు, అది కూడా ధ్యానమే.
ఓకే.
ఇంకా చెప్పాలంటే సినిమా థియేటర్లో సినిమా చూస్తూ పూర్తిగా ఫస్ట్ వెళ్ళినప్పుడు ఏంటంటే పక్కన చుట్టుపక్కల ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, లేకపోతే కనుక అంతా గమనించుకుంటూ ఉంటాం. సినిమా పూర్తిగా ఒక 30-40% అయిన తర్వాత ఇంటర్వెల్కి ముందు అసలు మీరు ఎక్కడున్నారో కూడా తెలియనంతగా దాంట్లో లీనమైపోతాం. సో మైండ్ బాడీ సోల్ ఒక దాంట్లో అలా సినిమా వాచ్ చేసేటప్పుడు లీనమైనా కూడా ధ్యానమే.
ఓకే. ఏ పనైనా గాని మనం చేసేటప్పుడు కంప్లీట్ కాన్సంట్రేషన్ దాని మీదకి వెళ్ళిపోయింది అంటే అది ఇప్పుడు దాన్ని ధ్యానం కిందే మనం తీసుకోవాలి.
100% ధ్యానం.
ఓ అయితే నేను కూడా ధ్యానంలో ఉన్నాను సార్. మీరు మాట్లాడుతుంటే నేను మరి అటే కాన్సన్ట్రేషన్ మొత్తం నాకు చుట్టూరా ఎక్కడికి వెళ్ళట్లా. మీతో చాలాసార్లు చెప్పా సార్, నేను క్వశ్చన్ మర్చిపోతుంటాను సార్ అని చెప్పేసి.
యాహ్! యాహ్!
యాహ్! మీకు meditation తో పాటు హిప్నటైజేషన్ కూడా వచ్చు సార్.
సో <laughs> సో, ఎప్పుడైతే ఒక అలైన్‌మెంట్‌లో ఉంటామో, అలైన్‌మెంట్‌లో ఉన్నప్పుడు ఆటోమేటిక్‌గా మనం చేసే ప్రతి పనికి పవరొస్తుంది.
ఓకే.
శక్తొస్తుంది.
హ్మ్.
సో, అందుకనే ధ్యానం అంటే గనక వేరే ఎలాగో చేసేది కాదు. ఇక మీరు అడ్వాంటేజెస్ అడిగారు. ధ్యానం అనేది కరెక్ట్‌గా చేయగలిగితే గనక, ధ్యానం అంటే చేసే పనిలో కానీ, విడిగా కూర్చున్నప్పుడు గానీ, ఎప్పుడైనా కూడా ఆ మూమెంట్‌లో ఉండటం స్టార్ట్ చేస్తే గనక, శరీరంలో ప్రతి ఆర్గాను కూడా liver, kidney, pancreas, lymphatic system, heart, లేకపోతే కనుక స్పైనల్ కార్డ్‌లో సెరెబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ కావచ్చు, లేదా బ్రెయిన్‌లో న్యూరాన్స్ కావచ్చు. So, every organ, spleen, pancreas ఇలాంటివన్నీ కూడా పర్ఫెక్ట్‌గా పనిచేస్తాయి.
హ్మ్.
సో, యాక్చువల్లీ బాడీలో ఎండోక్రైన్ సిస్టమ్ అని, లేకపోతే లింఫటిక్ సిస్టమ్ అని, అలాగే రెస్పిరేటరీ సిస్టమ్ అని చెప్పేసి సర్క్యులేటరీ సిస్టమ్, డైజెస్టివ్ సిస్టమ్ 5 systems ఉంటాయి.
హ్మ్.
ఈ 5 వ్యవస్థలు సరిగా పనిచేస్తే ఆరోగ్యం బాగున్నట్టు లెక్క.
హ్మ్.
వీటి కోసం జనాలు పరిగెడతారు, అది చేస్తారు, ఇది చేస్తారు, రకరకాలు ఆలివ్ ఆయిల్ తింటే మంచిదని, అది తింటే మంచిదని రకరకాలుగా అన్నీ చేస్తారు. కానీ మీ మైండ్, బాడీ, సోల్‌ని ఒక హార్మోనీలోకి తెచ్చుకోండి.
హ్మ్.
మీరు చేసే ప్రతి పనిని ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేయండి. దాంట్లో మనసు పెట్టడం స్టార్ట్ చేయండి.
హ్మ్.
ఇవేమీ లేకపోయినా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. సో, ధ్యాన స్థితిలో కలిగే ప్రయోజనం అది.
ఓకే. సో, ఫుడ్ మీద ఏది డిపెండ్ అయ్యి ఉండదు. మన మీదే మొత్తం డిపెండ్.
ఫుడ్ మీద ఉండిద్ది. చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్.
చాలా తక్కువ పర్సెంటేజ్ మాత్రమే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ యాక్చువల్లీ మైండ్, బాడీ, సోల్ హార్మోనీలోకొస్తే 80% హెల్త్ అనేది కంట్రోల్‌లోకొస్తుంది.
హ్మ్.
కేవలం 20% మాత్రం లైఫ్ స్టైల్ మీద గానీ, ఫుడ్ మీద గానీ వీటన్నిటి మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
హ్మ్. సో, మనసనేది I mean mind అనేది కరెక్ట్‌గా ఉంటే ఏది కూడా మనల్ని డ్యామేజ్ చేసే అవసరం.
హ్మ్. ఏమాత్రం డ్యామేజ్ చేయదు.
ఓకే.
ఇప్పుడు మీరెంత ప్రశాంతంగా మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ మూమెంట్‌కి మీకేదో కోపమో, ఆవేశమో, లేకపోతే దుఃఖమో, లోపల ఏదో సంథింగ్ రెసిస్టెన్స్ వచ్చిందనుకోండి.
హ్మ్.
మీ మనస్సులో వచ్చే ఆ భావోద్వేగం ఏదైతే ఉంటుందో, ఆ భావోద్వేగమే మీ శరీరంలో కార్టిజోల్ అనే స్ట్రెస్ హార్మోన్‌ని పెంచి, జీర్ణ వ్యవస్థను తగ్గిస్తుంది.
హ్మ్. హ్మ్.
సెల్ రిపేరు, డీఎన్ఏ రిపేర్‌ని తగ్గిస్తుంది.
హ్మ్.
అలాగే డైజెస్టివ్ సిస్టమ్‌ని చెప్పుకున్నాము. అలాగే ఇమ్యూనిటీ సిస్టమ్‌ని తగ్గిస్తుంది.
హ్మ్.
ఇలాగ ఆటోమేటిక్‌గా శరీరం అనేది రిపేరే కావట్లేదు.
యెస్. యెస్.
అంటే కామ్‌నెస్‌గా ఉండటానికి ధ్యానం పనికొస్తే, ఇంబాలెన్స్‌లో ఉన్నప్పుడు ఏమవుతుంది? ఎమోషన్ పెరిగిపోయేసి బాడీ వెస్టోలియం అవుతుంది.
ఓకే. సో, మీరు చెప్పినట్టు meditation అనేది మనం డెవలప్ చేసుకుంటూ ఉంటే డెఫినిట్‌గా బాడీలో నుంచి ఆ పాయిజనెస్‌ని బయటికి చాలా ఈజీగా పంపించొచ్చు.
100% 100%.
Okay sir. Thank you.
Welcome అండి.